అందరికీ వందనాలు. మనం ఇప్పటి వరకు ఏసుక్రీస్తు సిలువలో పలికిన 5 మాటల గురించి నేర్చుకున్నాం. మనం ఇప్పుడు ఏసుక్రీస్తు సిలువలో పలికిన ఆరో మాట గురించి నేర్చుకుందాం. ఏసుక్రీస్తు ఈ మాటలని విజయంతో దేవునికి మొరపెడుతున్నారు. దేవుడు ఏ ఉద్దేశంతో అయితే ఈ లోకానికి వచ్చారో ఆ ఉద్దేశం నెరవేర్చారు. ఇక్కడ మనం ఏం సమాప్తమైందో చూద్దాం. ఇది దేవుని ఈ మాట, ఈ పదం అనేది గ్రీకు భాషలోని టెటెలెస్టియా అనే పదం నుంచి వచ్చింది. దీని అర్థం పూర్తి అయింది లేదా పూర్తిగా చెల్లించబడింది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు తన భూమి మీదకి వచ్చిన ఉద్దేశాన్ని నెరవేర్చాడు. దేవుడు ఎలా అయితే ఆదికాండంలో తన పనిని ముగించాడో, ముగించి ఇది మంచి పని అన్నట్లు యేసుక్రీస్తు కూడా తన రక్షణ కార్యాన్ని ముగించి ఇది మంచి సమాప్తమైనది అని అన్నాడు. యేసుక్రీస్తు తన భూమి మీదకి వచ్చిన పనిని ముగించాడు. ఈ విషయాన్ని మనం యోహాను సువార్త 17:4లో చూడవచ్చు.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
దేవుడు అతను దేవునికి ఇచ్చిన పని ఏంటి? మనం భూమి మొత్తం పాపాలతో నిండిపోయింది. దేవుడు ఆ పాపాలను తీసివేయడానికి తన ప్రియ కుమారుని మన భూమి మీదకి పంపించి ఈ పాప మనం పడాల్సిన శిక్షను ఆ దేవుడు పడ్డాడు. ఆయన అతని రక్షణ కార్యాన్ని సంపూర్ణంగా పూర్తి చేశాడు. ఇక్కడ అతను యేసుక్రీస్తు గురించి సుమారు 300 ప్రవచనాలు ఉన్నాయి. ఆయన పుట్టుకతో, ఆయన పరిచర్యతో, ఆయన మరణంతో మరియు ఆయన పునరుత్థానంతో ఇవన్నీ నెరవేర్చబడ్డాయి. యేసుక్రీస్తు వలన మరొక నూతన నిబంధన మొదలైంది. నూతన నిబంధన ఆరంభమైంది. ఈ విషయాన్ని మనం మత్తయి సువార్త 26:28లో గమనించవచ్చు.
ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
ఆయన రక్తము నిబంధన రక్తము. ఆయన రక్తం చిందించి అతను ఆఖరి కడబొట్టు వరకు చిందించిన రక్తం ఒక నూతన నిబంధనకు ఆరంభం. ఒక నూతన నిబంధన ఆయన రక్తం చిందించినప్పుడు ఒక నూతన నిబంధన ప్రారంభమైంది. ఆయన వల్ల మన పాపాలన్నీ కడగబడ్డాయి. పాత నిబంధనలో ఉన్న ప్రతి ప్రవచనం ఆయన నెరవేర్చాడు. ఆయన పుట్టుకలో, ఆయన పరిచర్యలో, ప్రతి విషయంలో ఆయన అతని దగ్గర ఉన్న ప్రవచనాలు నెరవేర్చారు. మరి ఆయన ఈ విషయంలో మనకు ఒక బలిగా అర్పింపబడ్డాడు.
ఆనాటి ఇశ్రాయేలీల ఆచారం ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక బలిని అర్పించాలి తమ పాప క్షమాపణ నిమిత్తం. దేవుని న్యాయం ప్రకారం పాపానికి శిక్ష తప్పదు. అదేవిధంగా ఆనాటి యూదులు ఒక గొర్రె పిల్లని బలించేవారు. కానీ దేవుడు ఒకే ఒక్కసారిగా తన కుమారుని పంపి బలిగా అర్పించాడు. ఇది హెబ్రీయులకు రాసిన పత్రిక 10:10లో ఉంటుంది.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
అవును, ఆయన మనం కోసమైన ఒకే ఒక్కసారిగా బలి అయ్యాడు. దాంతో మనకున్న మనం పాపాలు కడగబడి మనం పరిశుద్ధులమయ్యాము. ఆయన తన మరణంతో అసమాప్తమైనది అన్న పదంతో సాతానుపై విజయాన్ని సాధించాడు. మొదటి యోహాను 3:8లో ఆయన సాతానుపై ఏ విధంగా విజయం సాధించాడో మనం చూడవచ్చు.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
మనం పాపం చేయవారందరూ అపవాది సంబంధులు. అంటే మనం అందరం ఎవరు? అపవాది సంబంధులం. దేవుని తన కుమారుని పంపించి అపవాది చేయు కార్యాలను లయపరచుటకు ఆయన మన మధ్యకు వచ్చాడు. ఆయన మన కోసం వచ్చి తను మరణించి అపవాది చేయు కార్యాలను లయం చేశాడు. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.